సముద్రం గురించి తెలుసుకోవడం అంటే ఎవరి వల్ల కూడా సాధ్యం కాదు. కానీ అందులో ఉన్న కొన్ని జాతుల గురించి మాత్రం మన పూర్వీకులు ఎప్పుడో చెప్పారు. కానీ ఇప్పటికీ కూడా మన నేటి తరానికి వాటి గురించి తెలియాల్సిన అవసరం ఎంతో ఉంది. అందుకే ఆ పనిని ఇప్పుడు fishery survey fishing survey of India దాన్ని ఇప్పుడు చేస్తుంది. అయితే మన Andhra Pradesh లోని సముద్ర తీరం దాదాపుగా ఒక వెయ్యి కిలోమీటర్ల పైగానే ఉంది. ఈ యొక్క తీరంలోని అనేక రకాల జాతులు ఉన్నాయి. ఆ జాతులు మనకు తెలిసినవి కేవలం కొన్ని మాత్రమే, తెలుసుకోవాల్సినవి ఇంకా ఎన్నో ఉన్నాయి. వాటిల్లో కొన్నిటిని అరుదైన రకాలన్నిటి కూడా తీసుకొచ్చి మన ఫిషింగ్ సర్వే ఆఫ్ ఇండియా ఒక ప్రదర్శనగా ఏర్పాటు చేసింది. కొన్ని రేర్ కెమికల్స్ తోటి వాటిని కొన్ని సంవత్సరాలుగా వాటిని నిలవగా ఉంచి భావితరాలకి జ్ఞానం పంచేందుకు వాటిని ఇక్కడ ప్రదర్శనగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు వాటిల్లో కొన్ని అరుదైన రకాలని ఇప్పుడు మీ అందరికీ కూడా చూపించబోతున్నాను. మనం సహజంగా ఇప్పటివరకు వినే ఉంటాం నీటి గుర్రం గురించి కానీ, సముద్రపు ఆవు కానీ, అలాగే ఇలా రకరకాల స్పీసీస్, చాలా రేర్ స్పీసీస్ అన్నిటి గురించి కూడా మనం వినే ఉంటాం. కానీ ఇప్పుడు నేరుగా చూసి ఉంటాం. అవి చూడాలి అంటే మాత్రం ఖచ్చితంగా విశాఖ తీరానికి రావాల్సిందే. విశాఖ తీరం వద్ద ఫిషింగ్ హార్బర్ వద్ద ఉన్నటువంటి ఫిషింగ్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు దీన్ని ఒక ప్రదర్శనగా కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే భావితరాలకి ఒక చక్కటి మెసేజ్ ఇవ్వాలి, అలాగే వీటి గురించి, వీటి అవసరాలు, వీటి వినియోగం ఎలా ఉండేది, ఇప్పుడు దీని అవసరం ఏ విధంగా ఉండబోతుంది అని తెలియజేసేందుకు వీళ్ళు ఒక ప్రదర్శనగా ఉంచారు. అప్పుడప్పుడు కూడా దీన్ని విద్యార్థులకి ఒక ప్రదర్శనగా ఇచ్చి వాళ్ళకి అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం ఇప్పుడు మనం అక్కడే ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు మనం అనేక రకాల రేర్ స్పీషీస్ ఉంటాయి. వీళ్ళు సముద్రంలోని ఒక వెసల్లో ప్రత్యేకంగా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి రేర్ స్పీషీస్ అన్ని తీసుకొచ్చి వీళ్ళు ఇక్కడ నిలవ ఉంచి దాన్ని అంతా ప్రదర్శనగా ఉంచడం జరుగుతుంది. దీనిపై ఇప్పుడు మనతో పాటు వివరించేందుకు ఈ యొక్క fishing survey of India scientist Prasad గారు మనతో పాటు. సార్ ప్రసాద్ గారు చెప్పండి, అసలు ఈ రేర్ స్పీషీస్ అంటే అసలు ఏంటి, వాటి యొక్క అవసరం, వాటి వినియోగం ఏ విధంగా ఉండబోతుంది చెప్పి మీరు భావితరాలు చెప్పబోతున్నారు.
నమస్కారం అండి. అంతరించిపోతున్న అరుదైనటువంటి మత్స్య సంపద ఏదైతే ఉందో మన సముద్రంలో దొరికేటువంటిది, వాటిని మా మ్యూజియంలో, ఇది మెరైన్ మ్యూజియం, భారతీయ మత్స్య పరిశోధనా సంస్థ, విశాఖపట్నం బీచ్ రోడ్లో ఉందండి. ఇది ఇది యాక్చువల్గా ఈ మ్యూజియంని మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు శ్రీ హరేంధిర ప్రసాద్ గారు ఎడ్యుకేషనల్ టూరిజంలో కూడా ఈ మ్యూజియంని ఇంక్లూడ్ చేశారు. ఎందుకంటే మనం జిల్లా పరిషత్ హై స్కూల్ నుంచి మన విశాఖపట్నం జిల్లానే కాకుండా పక్కన ఉన్నటువంటి విజయనగరం కానివ్వండి, శ్రీకాకుళం కానివ్వండి, ఇటు అనకాపల్లి చుట్టుపక్కల ప్రాంతాల అందరికీ మన రాష్ట్రంలో ఎవరికైనా సరే మరి గవర్నమెంట్ స్కూళ్ళకి ఇటువంటి తెలియదు. ఇటువంటి అరుదైన మత్స్య సంపద ఉంది సముద్రంలో అనేటువంటి తెలియచేయటం కోసమే మరి చిన్నప్పుడే ఇటువంటి తెలుసుకుంటే వాళ్ళకి ఓహో మనకి ఇంత ఇంత విశాలమైనటువంటి వెయ్యి యాభై మూడు కిలోమీటర్లు విశాలమైనటువంటి సముద్రం తీరం ఉంది మన Andhra Pradesh కి. సో ఇంత మత్స్య సంపద అంటే ఇంత తీరానికి ఎంతో మత్స్య సంపద ఉంటుందండి. వాటిలో మనం చూడని, ఎప్పుడు చూడ చూడనటువంటివి, తెలియనటువంటివి వాటిని మేము మా మ్యూజియంలో భద్రపరచడం జరిగింది.
ఓకే. అవి ఏంటేంటి చూపించండి.
అవి ఇక్కడ చూసారా మీరు, సీ యాపిల్. మనం మామూలుగా యాపిల్ ఉంటుంది కదండి, షిమ్లా కానీ మరి సిమ్లా కానీ మరి కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్లో యాపిల్ ఉంటుంది కదండి.
హ్మ్. హ్మ్.
అలాగే ఇది కూడా సీ యాపిల్, సముద్రపు యాపిల్ అనమాట.
ఓకే.
ఇది దీనివల్ల ఇది కమర్షియల్గా కానీ ఎడిబుల్గా కానీ మన తినటానికి కానీ ఉపయోగపడదు. ఇది కా కేవలం తెలియజేయటం కొరకే విద్యార్థులకు సముద్రంలో సముద్రపు యాపిల్ కూడా ఉంటుంది అనేటువంటి దాన్ని తెలియజేయటం కోసమే మేము భద్రపరచడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి స్పెసిమెన్స్ అన్నీ వన్ is to four ఫార్మాల్డిహైడ్లో మేము ప్రిజర్వ్ చేయటం జరుగుతుంది. ఇది ఎప్పటికప్పుడు వీటిని ఐదారు నెలలకు ఒకసారి మేము మారుస్తూ ఉంటాం.
ఓకే.
ఆ లిక్విడ్ని లిక్విడ్ మార్చి మళ్ళీ ఫ్రెష్ లిక్విడ్ వేస్తాం.
హుహు.
అలాగే స్పెసిమెన్స్ కూడా కొంచెం ఏదన్నా ఫేడ్ అయితే వాటిని కూడా మారుస్తూ ఉంటాం. అదండి. ఇది ఇంకొకటి మా మ్యూజియం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇది క్యూఆర్ కోడ్ అండి. ఇది క్యూఆర్ కోడ్.
ఓకే.
ఈ కోడ్ని కనుక మీరు స్కాన్ చేస్తే, మీ మొబైల్ ద్వారా స్కాన్ చేస్తే ఈ స్పెసిమెన్ యొక్క డీటెయిల్స్ అన్నీ మీ మొబైల్లో ఒక క్లిక్లో చూసుకోవచ్చు.
మొత్తం ఎన్ని రకాలు ఉన్నాయి సార్ ఇందులో మొత్తం?
నూట రెండు వందల అరవై వరకు ఉన్నాయండి.
ఓకే. ఇందులో రేర్‌గా ఇంట్రెస్టింగ్‌గా ఉన్నవి ఏంటి అసలు జనాలు ఇప్పటివరకు చూడనివి?
ఇప్పుడు ఇప్పుడు చెప్పా కదండి, సీ యాపిల్ ఒకటి చూసి ఒకటి ఉంది.
సీ యాపిల్ ఒకటి. హ్మ్.
మరి సముద్రపు ఆవు ఉంది.
హ్మ్. ఓకే. అది చూపించండి ఒకసారి. ఆ!
సముద్రపు ఆవు ఇదండి, సముద్రపు ఆవు.
దీన్ని సముద్రపు ఆవు అంటారండి?
ఆవులు న్యాచురల్గా వెజిటేరియన్ అంతే కదండి.
ఓకే. ఓకే. హ్మ్.
గడ్డి పచ్చగడ్డి కానీ ఎండుగడ్డి కానీ ఇయే కదండి తింది, మాంసాహారం కాదు కదా.
హ్మ్.
అలాగే ఇది కాడ సముద్రంలో కూడా సీ గ్రాస్ని మాత్రమే తింటుంది.
ఓకే. హుహు.
అంతేకాకుండా ఇది మన మన భారతదేశంలో మూడు చోట్లే ఉంటుంది ఇది వీటి యొక్క లభ్యత.
హ్మ్. హ్మ్.
ఒకటి అండమాన్ అండ్ నికోబార్ దీవుల్లో, రెండు గల్ఫ్ ఆఫ్ మన్నార్ అంటే తమిళనాడులో, మూడోది గల్ఫ్ ఆఫ్ కచ్చి గుజరాత్లో. ఈ మూడు ప్రాంతాల్లో మాత్రమే మూడు వందలకు పైసలుగానే మాత్రమే ఈ సముద్రపు ఆవులు ఉన్నాయి.
ఓకే.
ఓకే అండి. ఇది state animal of Andaman and Nicobar Islands అని కూడా అంటారు.
State animal. ఆహా!
State animal. నేను అక్కడ ఐదు సంవత్సరాలు జాబ్ చేశానండి.
ఓకే.
అక్కడి నుంచే ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడికి వచ్చాను. ఓకే అండి. ఈ రెండు కూడా రేర్ అండి. ఇది మన తీరంలో ఉండవు. వీటిని పఫర్ ఫిష్, ముళ్ళ కప్పలు అంటాం కదా, మన తీరంలో ఉండే చూపిస్తాం మీకు.
ఆ! ఆ!
మన తీరంలో కామన్గా దొరే దొరికేటువంటి ముళ్ళకప్ప ఇది.
కానీ ఈ రెండు మాత్రం మన తమిళనాడు తీరంలో మాత్రమే లభ్యమవుతాయి. ఇది మన తీరంలో విచ్చలవిడిగా దొరుకుతాయి.
ఓకే.
ఈ తీరం ఏమంటే మన మత్స్యకారుల వల్ల చిక్కటం జరుగుతుంది, వాళ్ళు పట్టుకుని పారేయటం జరుగుతుంది.
ఓకే.
ఇది కామన్. ఇది మన తీరంలో దొరుకుతాయి.
మామూలుగా దేనికి ఉపయోగపడుతుందండి?
పఫర్ దేనికి ఉపయోగం ఉండదు.
ఓకే. హ్మ్.
ఇది ఈ రెండు తమిళనాడు తీరం. ఓకే అండి, ఇది అయిపోయిందా?
హ్మ్.
అక్కడే ఉంది. అలాగే ఇవన్నీ సోర్లు అంటాం కదా, ట్యూనా, ట్యూనాలే ఇవన్నీ మన తీర ప్రాంతంలో ఉండేటువంటి coastal tunas.
హ్మ్. హ్మ్. Tuna fish. ఆ! Okay.
Skipjack tuna, ఇది నామాల సోర అండి.
హుహు.
ఇది ఆక్సిక్స్ తజాడ్ ఫ్రిజేట్ ట్యూనా అంటే పళ్ళ సోర, రెక్క సోర, తెక్క సోర అటువంటివన్నీ తీర ప్రాంతంలోనే ఉంటాయి.
ఓకే.
చిన్న సైజ్ అనమాట ఇవి. ఇవన్నీ కడ పెట్టడం జరిగింది. అలాగే ఇది ఎల్లో ఫిన్ ట్యూనా. దీనికి ఉన్న వాల్యూ ఇంటర్నేషనల్లో మంచి వాల్యూ. ఇది కిలో వచ్చి పన్నెండు వందల దాకా ఉంటుంది. ఏమి చెడకుండా దాన్ని పట్టుకుని మనం తీసుకొస్తే ఇక్కడికి, ఇక్కడ నుంచి కనుక మనం అదే ఫ్రెష్ కండిషన్లో కనుక ఏ త్రీలో కనుక మనం పంపిస్తే ఫారిన్, ఎక్కువగా జపాన్లో వాళ్ళు రాగానే కట్ కట్ చేసుకుని స్లైసెస్గా తింటారు.
ఓకే.
ఇది చికెన్ ఆఫ్ the sea అంటారు, రెడ్ మీట్ అంటారు. దాంట్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉండటం వల్ల హార్ట్ ప్రాబ్లమ్స్కి చాలా మంచిది. ఇది ఇప్పుడు ట్యూనా ఫిష్ ఇంటర్నేషనల్లో మంచి డిమాండ్ అది.
Tuna fish.
ఓకే అండి. ఇది చూసారా, ఇది ఈల్. ఇది కూడా వెరీ రేర్. ఈల్ అంటే సావడాలు అంటాం కదా, ఇది కూడా ఈలే.
ఆ! ఆ!
ఇది వెరీ రేర్. అసలు ఇది నేను మేము కూడా ఫస్ట్ టైమే చూడటం, రేర్ కాబట్టి తీసుకొచ్చి మా మ్యూజియంలో పెట్టడం జరిగింది.
పాముల్లా ఉన్నాయండి?
పాములాగానే ఉంటుందండి.
హుహు.
దానివల్ల ఉపయోగం ఏముండదు. మన వాళ్ళు తింటారు కొందరు, ఎండబెట్టుకుని కోసేసి ఎండలో ఎండబెట్టుకుని తింటారు.
ఓకే. హ్మ్. కొంతమంది ప్రత్యేకంగా అవి తినేవాళ్ళున్నారు.
మా మత్స్యకారులు తింటారండి.
అవునండి. అవును.
ఇది ఇది తినేది కాదు, ఇది వెరీ రేర్, అందుకని ఇక్కడ పెట్టడం జరిగింది. ఇదిగోండి, ఇది కూడా పఫర్ ఫిష్. ఇది కూడా పఫర్ ఫిష్. చూసారు కదా పఫర్ ఫిష్. ఇది ఒక ఇంగ్లీష్ మూవీ కూడా ఉంది. దీంట్లో టాక్సిక్ సబ్స్టెన్స్ సబ్స్టెన్స్ ఉండటం వలన ఒక ఇంగ్లీష్ మూవీ కూడా తీశారు.
ఓకే.
అది పాయిజనస్ సబ్స్టెన్స్ ఉంటుంది దాంట్లో. ఇది డాల్ఫిన్ ఫిష్, అవలోస్. మనం రెస్టారెంట్లకి వెళ్ళినప్పుడు అది ముందు సాఫ్ట్గా ఉండేటువంటి ఫిష్ పెడతారు, దాని ఏమంటాం?
ఆ! Apollo fish.
Apollo fish. ఇది ఇక్కడ చూసుకుంటే మీరు ఎలక్ట్రిక్ రే అంటే టార్పిడో అని అంటారు ఇంగ్లీష్లో.
Okay.
ఇది దీన్ని కనుక మనం పట్టుకున్నట్టయితే మనం షాక్ కొడుతుంది మన చెయ్యి. Six to twelve volts current pass అవుతుంది. దీన్ని ఎలక్ట్రిక్ రే అంటారు. అలాగే ఇది సొర సొరచేపలు అంటే షార్క్స్. ఇవి చాలా పెద్ద సైజులో ఉంటాయి సముద్రంలో. ఈ షార్క్లో ఈ పార్ట్ ఇంపార్టెంట్ అండి. దీన్ని ఫిన్ ఆఫ్ ఏ షార్క్ అంటారు. దీనిని మన డాక్టర్స్ ఆపరేషన్ చేసినాక కుట్లేస్తారు కదండి, వా వీటినే ఈ షార్క్ ఫిన్స్ని ఆ కుట్లుగా వాడతారు. సోడియం ఎస్టేట్ సొల్యూషన్లో కనుక వాటిని వేస్తే దారాలుగా విడిపోద్ది, ఆ దారాలను కుట్లుగా వాడతారు. అలాగే సౌత్ ఈస్ట్ ఏషియా కంట్రీస్లో అంటే హాంకాంగ్ కానివ్వండి, సింగపూర్, మలేషియా అటువంటి కంట్రీస్లో షార్క్ ఫిన్ సూప్గా సర్వ్ చేస్తారు రాయల్ ఫ్యామిలీస్లో.
ఓకే అండి. అది ఇది కూడా ఒకటి క్రిటికల్లీ ఎండేంజర్డ్ సాఫిష్, రంపపు చేప. ఈ ఇది అప్పర్ జా ఆఫ్ ఏ రంప సాఫిష్ అండి. ఇది క్రిటికల్లీ ఎన్ ఎండేంజర్డ్ స్పీషీస్. ఇది అంతరించిపోతున్న జీవులు. ఇది ఒకటి. మీరు వెనక చూసుకున్నట్టు అదే అప్పర్ జా. ఆ రోజుల్లో మా వెసల్కి దొరికినటువంటి, షిప్పుకి దొరికినటువంటి రంపపు చేప యొక్క ఈ పై భాగం అది అంత పెద్దది. అదే ఇదే పై భాగం ఎంత పెద్ద అయితే అంతరించిపోయే దశలో ఉంటుంది, క్రిటికల్లీ ఎండేంజర్డ్ అని.
ఇప్పుడు పూర్తిగా అంతరించిపోయే దశలో ఉన్నాయండి
అలాగే ఇవన్నీ ఇకానియోడోమ్స్ అంటాం. ఇది అండమాన్ నికోబార్ దీవుల్లో ఎక్కువగా సాధారణంగా దొరుకుతాయండి అక్కడ కామన్గా. ఇది సముద్రపు దోసకాయ అండి. ఇది దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇది కమర్షియల్గా వాడతారు.
ఇది.
దీన్ని డ్రై చేసి పౌడర్ చేసి కాస్మెటిక్స్లో వాడతారు. అందుకే అక్కడ అండమాన్లో ఒక the island ఉందండి, దిగ్లీపూర్, నార్త్ అండమాన్లో. దాని తర్వాత మియన్మార్ అంటే రంగూన్ క్యాపిటల్ అంటే బర్మా. బర్మా దేశస్తులు ఫిషర్మెన్ రాత్రిపూట మన ఇండియన్ వాటర్స్లోకి వచ్చి పోచింగ్ చేస్తారు. పోచింగ్ చే వీటి కోసం, సముద్రపు దోసకాయల కోసం పోచింగ్ చేసినప్పుడు మన ఇండియన్ కోస్ట్ గార్డ్ వారు వాళ్ళని పట్టుకోవటం, అండమాన్ జైల్లో పెట్టడం, ఇవన్నీ అక్కడ తరచూ మేము న్యూస్ పేపర్లో చదువుతూ ఉండేవాళ్ళం.
సో ఇది మొత్తం సహజంగా మనం చూస్తున్నాం. బయట మనం ఇప్పుడు కూడా సీ ఫుడ్ తినడమే తప్పితే వాటి గురించి పేర్లు కూడా ఎవరికి సాధారణంగా తెలియవు. కానీ సీలోని ఉన్నటువంటి ఉన్న జంతువులు బయట కూడా ఉండవు. కేవలం వాటినన్నిటి కూడా ప్రజలకు తెలియజేయాలి, భావితరాలకు కూడా తెలియజేయాలి, అలాగే విద్యార్థులందరికీ కూడా వీటిపై ఒక అవగాహన ఉండాలనే ఉద్దేశంతో వీటిలన్నీ ఇప్పటికీ కూడా అలా పూర్తిగా భద్రపరుస్తున్నారు. కొన్ని సంవత్సరాల నుంచి వీటిని కెమికల్స్ తోటి కలిపి ఒక బాటిల్స్లో పెట్టి ఒక ప్రదర్శనగా ఏర్పాటు చేశారు. ఇప్పటికీ కూడా మీకు ఎవరికైనా ఇంకా ఏమైనా సముద్రంలో ఉన్నటువంటి స్పెసీస్ గురించి మీకు ఏమైనా తెలియాల్సి వస్తే మాత్రం విశాఖ ఫిషింగ్ హార్బర్ దగ్గర ఉన్నటువంటి ఫిషింగ్ సర్వే ఆఫ్ ఇండియాకి వస్తే ఇక్కడ ఉన్నటువంటి సైంటిస్టులు కానీ అధికారులు కానీ చక్కగా ఇవన్నీ వివరిస్తూ మనందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.